కావలిలో డ్రమ్ములకు నీళ్లు పట్టే సంస్కృతి పోవాలని, తాను ఎమ్మెల్యే అయిన 15 రోజుల్లో ఇంటింటికి కొళాయి ఏర్పాటు చేస్తానని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి హామీ ఇచ్చారు. కావలిలో 18వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన కావ్య ప్రజలకు హామీలు ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటి వద్ద సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మీడియాతో మాట్లాడుతూ 18, 23 వార్డుల్లో ఇంకా దుర్భరమైన జీవితం గడిపే పేదలు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రెండు వార్డుల్లో సమస్యలన్నీ గుర్తించినట్లు చెప్పారు. 18వ వార్డును దత్తత తీసుకుని అభివృద్ధి చేయాలని ఆ వార్డు ఇన్ఛార్జి శానం హరి కోరగా ఒక్క వార్డే కాదని కావలి మొత్తాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తానని కావ్య హామీ ఇచ్చారు. అసలు కావలి మున్సిపాలిటీకి వచ్చే నిధులు ఏమవుతున్నాయో అర్థం కావడం లేదన్నారు. తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని కావ్య కృష్ణారెడ్డి కోరారు. 22వ వార్డుకు చెందిన షేక్ ఇమ్రాన్ తిరిగి టీడీపీ గూటికి చేరారు. కావ్య ఇమ్రాన్ను పార్టీలోకి ఆహ్వానించారు. కొందరి మాటల వల్ల వైసీపీలోకి వెళ్లానని, నా తప్పు తెలుసుకుని టీడీపీకి తిరిగి వచ్చినట్లు ఇమ్రాన్ తెలిపారు.
ఈ రోజున శానం హరి కావలి పట్టణ కార్పెంటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఎన్నిక కాబడ్డాడు.
నమస్కారం. తొందరపాటు నిర్ణయం వల్ల వైసీపీలోకి పోవాల్సి వచ్చింది. మా నాన్న వాళ్ళ అందరినీ వదులుకోలేక మళ్ళీ నేను అందరితో కలిసి ఉందామని టీడీపీలోకి చేరడం జరిగింది.
చేయడానికి జరిగింది.
కుటుంబాలు వేరేం కావు. నేను
నేను తప్పకుండా గెలిచిన వెంటనే వితిన్ the 15 రోజుల లోపలే ఈ ప్రాంతానికి ఇంటింటికి నీళ్ల ట్యాపులు బిగించి నిజంగా పేదవాళ్ళ యొక్క బాధలు తీరుస్తానని కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నాను. నిజంగా రోడ్లు సక్రమంగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు, వాటర్ సప్లై అధ్వానంగా ఉంది. ఇక్కడ మున్సిపాలిటీ ఉందా, మున్సిపాలిటీ అధికారులు పనిచేస్తున్నారా, లేదంటే ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారని అర్థం కావట్లేదు. కావలి మున్సిపాలిటీకి వచ్చేటువంటి సంపద ఏమైంది అర్థం కాల, కావలి మున్సిపాలిటీకి వచ్చిన వనరులు ఏమని అర్థం కాల. కానీ పేదవాడి కోసం కష్టపడాల్సినటువంటి ప్రభుత్వాలు ఈరోజు పేదవాడిని నిర్వీర్యం చేయనటువంటి పరిస్థితి ఈరోజు 18వ వార్డులో ఉందంటే చాలా బాధాకరమైన విషయం. తప్పకుండా 18వ వార్డు ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసిన వెంటనే మొట్టమొదటి కావల్లో మున్సిపాలిటీలో అధికారులతో రివ్యూ జరిపి ఏ ప్రాంతాల్లో అయితే బిందెలతో నీళ్లు తెచ్చుకునే డ్రమ్ముల్లో నింపుకునే డ్రమ్ముల ద్వారా నియోజకవర్గంలో ఫస్ట్ వాటిని రివ్యూ చేసి 15 రోజుల లోపల అటువంటి సమస్య లేకుండా తీర్చుతానని కూడా అందరూ కూడా హామీ ఇస్తున్నా. ఒక్క అవకాశం కల్పించండి, పేదవాడికి న్యాయం చేసేందుకు, పేదవాడికి హక్కునుగా ఉండేందుకు, పేదవాడికి కాపలాగా ఉండేందుకు నేను ఉంటానని కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా ఒక్క హామీ ఉండన్న, మాకు మా 18వ వార్డుని మీరు దత్తత తీసుకొని మా 18వ వార్డులో పేదరికాన్ని నిర్మూలించి మా ఏరియా మొత్తాన్ని కాలనీలు కావచ్చు, మాకు పొజిషన్ సర్టిఫికేట్లు కావచ్చు, మాకు డ్రైన్లు కావచ్చు, మా ఏరియాలో ఎంత దుర్భరంగా ఉందో మీరు తిరిగితే మీకు అర్థమైంది. మాకు ఒక హామీ, మా వార్డుని మీరు దత్తత తీసుకోవాలి, నా కోరికది.
18వ వార్డు దత్తత కావలే మొత్తం నేను తీసుకోబోతున్నా, ఒక వార్డు కాదు, కావలి మొత్తాన్ని తీసుకోబోతున్నా.
18వ వార్డులో ఇళ్ల స్థలాలు చూసాం, ఊరి గుడిసెలు చూసాం, రోడ్డు పక్కన హట్స్ చేసుకుని బతుకుతున్న వైనాన్ని చూసాం. అదేవిధంగా ఈ రోజున 23వ వార్డు కూడా బుడబక్కల కాలనీలో చాలా దయనీయమైనటువంటి పరిస్థితులు ఈరోజు చూసాం. వాళ్ళు అక్కడే తింటున్నారు, అక్కడే నివసిస్తున్నారు. నిజంగా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం, పాలకులమైన మనం ఈ ప్రాంతం అభివృద్ధికి చేయనప్పుడు ఓటు ఇచ్చేటువంటి అడిగే అర్హతే మనకు లేదు. నిజంగా వాళ్ళని ఈ విధంగా చూడటం చాలా బాధ వేసింది. మొదటి రోజు 18వ వార్డు కానీ 23వ వార్డు దిగ్విజయంగా పూర్తయింది. ఒకటే చెప్తున్నా, ఈ 18 ప్రాంత ప్రజలందరికీ కూడా కాలనీలు ఇవ్వటంలో కానీ, డ్రైన్లు చూడటంలో కానీ, రోడ్ల నిర్మాణంలో కానీ, వాటర్ ట్యాపులు ఏర్పాటు చేయడంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిశుభ్రతను ముందు ప్రాధాన్యత ఇచ్చి ఎక్కడ రోడ్డుకు రెండు పక్కల ఉన్న చల్ల చెట్లు తొలగించే కార్యక్రమంలో కానీ రోడ్లు విశాలంగా ఉండే విధంగా చూసేటువంటి బాధ్యత కూడా తీసుకొని సుందరంగా 18వ వార్డు తీర్చిదిద్దే దాంట్లో పక్కన శివుడు ఉన్నాడు, ఇక్కడ దుర్భరమైన పరిస్థితి ఉంది, అక్కడ శివాలయం ఉంది, అష్టలక్ష్మి ఆలయాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్న అదే వార్డులో సమస్యలు వాళ్ళ విలయతాండవం చేస్తున్నాయి. కాబట్టి తప్పకుండా ఏ పవిత్రమైన ప్లేస్ ఎలా ఉందో ఆ పవిత్రమైన వార్డుగా దీన్ని తీర్చిదిద్దే దాంట్లో నేను ముందుంటాను కూడా ఈ సందర్భంగా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.